ముందుగా దేవా దేవునికి వందనాలు. God's Army Ministries channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా వందనాలండి. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మన మాటలను మనం శ్రద్ధగా ధ్యానించుకుందాం. And after so many days ఇలా నేను వాక్యం షేర్ చేసుకుంటున్నాను. I'm so happy, I'm so honoured. మరి ఈ వాక్యం దేవుడు మనతో ఈరోజు ఆయన వాక్యంతో ఏం మాట్లాడుతున్నాడో మనం తెలుసుకుందాం. ముందుగా వాక్యంలోకి వెళ్ళే ముందు I just want start the sermon with a song. నేను ఓడిపోయినా నిన్నే స్తుతించెదన్, నేను లోయలోనున్నా నిన్నే స్తుతించెదన్, నేను నిలబడలేకున్నా నిన్నే స్తుతించెదన్, నేను గాయముతోనున్నా నిన్నే స్తుతించెదన్. నిజమే కదండి, ఈ సాంగ్ లిరిక్స్ అయితే పాడడానికి చాలా బాగున్నాయి, కానీ నిజంగా ఆచరించడానికి చాలా కష్టం కదండి. మనం ఓడిపోయిన స్థితిలో ఉన్న దేవుని స్తుతించడం చాలా కష్టం. లోయల్లో ఉన్న దేవుని స్తుతించడం చాలా కష్టం. మనం గాయములతో హెల్ప్లెస్ సిచ్యువేషన్స్లో ఉన్న మనం దేవుని స్తుతించడం చాలా కష్టం. ఇలా సాంగ్ పాడి మాటల్లో మనం ఇలా ఈజీగా చెప్పగలం, కానీ దాన్ని నిజంగా మన లైఫ్లో మనం దీన్ని ఆచరించడం చాలా అంటే చాలా కష్టం. మన లైఫ్స్లో చాలా తుఫానులు లాంటి చాలా మన లైఫ్లో వస్తూ ఉంటాయి. తుఫాన్ అంటే ఏంటండి? తుఫాన్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? మొత్తం బయటంతా వర్షం, గాలి ఇవన్నీ ఉంటాయి. మనం బయటికి వెళ్ళగలమా తుఫాన్ వచ్చే టైంలో? నో కదండి, వెళ్ళలేం. Because of rain and air అసలు మనం వెళ్ళలేం, బయటికి వెళ్ళలేం. అండ్ అలానే తుఫాన్ వచ్చినప్పుడు మనం ఏమైనా వర్క్స్ చేసుకోగలమా? మన ఉద్యోగాలకి అలా వర్క్స్ చేసుకోగలమా? చేయలేము. ఇంట్లోనే ఉంటాం, చాలా లేజీగా ఉంటాం. అండ్ అలానే తుఫాన్ వచ్చినప్పుడు క్లైమేట్ అంతా ఎలా ఉంటుందంటే కంప్లీట్ డార్క్ అయిపోతుంది, వెలుగుగా ఉండదు. డైలీ సన్నీగా ఉన్నట్టు వెలుగుగా ఉండదు. అలానే మన జీవితంలో కూడా తుఫాను లాంటి శ్రమలు, శోధనలు వచ్చినప్పుడు మన పరిస్థితి కూడా అలానే అయిపోతుంది కదండి. మనం ఎవరితో చెప్పుకోలేము, ఇది నాకు వచ్చిన ప్రాబ్లం, ఇది నేను ఫేస్ చేసింది, ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, ఎలా ఫేస్ చేయాలో తెలీదు. ఎలా అయితే తుఫాను వచ్చినప్పుడు వెదర్ అంతా డార్క్ అయిపోతుందో మన జీవితం కూడా అలానే డార్క్ అయిపోతుంది కదండి. మరి దేవుడు అంటున్నాడు ఈరోజు, do not fear, do not be afraid, do not be anxious over anything అని చెప్పి దేవుడు మనతో ఈరోజు మాట్లాడుచున్నాడండి.
బైబిల్లో ఒక వచనం చూద్దాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనంలో ఇలా ఉంటుంది. నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొనును. ఇది ఇంగ్లీష్లో చాలా చక్కగా రాయబడిందండి. Do not fear, for I am with you. Do not be dismayed, for I am your God. I will strengthen you, I will help you, I will uphold you with my righteous right hand. చూడండి, దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఈరోజు ఎవరైతే నాకు ఇన్ని శోధనలు, ఇన్ని శ్రమలు వచ్చేసాయి, ఎలాగ ఏంటి అని దిగులు పడుతున్నారేమో, దేవుడు మీతోనే చెప్తున్నాడండి, భయపడద్దు, నేను మీతో ఉన్నాను, నేను మీకు ధైర్యం ఇచ్చేదను, భయపడద్దు, దిగులు చెందొద్దు, యాంగ్షియస్ అవ్వకండి అని దేవుడు మీతో మాట్లాడుచున్నాడండి. మనుషులు అన్నాక సాధారణంగా కష్టాలు, శోధనలు ఇవన్నీ వస్తూనే ఉంటాయండి. మనం బైబిల్లో చూసినట్లయితే యోసేపు గారి జీవితం చూడండి. ఆయనకి ఎన్ని శ్రమలు వచ్చాయి, వాళ్ళ అన్నలు ఆయన అమ్మేశారు, గోతులో పడేశారు, జైలుకి వెళ్ళారు. నాకు తెలిసి కాదు, అది రియల్గానే ఆయన అలాంటి సిచ్యువేషన్స్లో కూడా దేవుని స్తుతించాడు, దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు. ఆయన భయపడిపోయి యాంగ్షియస్ అయిపోయి మనలా కంగారు పడిపోయి ఏంటి ఇప్పుడు ఏం జరుగుతుంది, నో, ఆయన అలా లేడు. దేవుడు నా పక్షాన ఉంటాడు అని ఆయన విశ్వసించి ఆయన దేవుణ్ణి స్తుతించాడు. అలానే మనం షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను చూడొచ్చు. మరి అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు భయపడలేదండి. ఆ టైంలో కూడా వాళ్ళు దేవుణ్ణి స్తుతించారు. సో అలానే మనం చాలా కరేజ్గా ఉండాలి, దేనికి కూడా భయపడకూడదు. అండ్ భయపడొద్దు, do not be afraid అనే వర్డ్ బైబిల్లో చాలా టైమ్స్ రచింపబడింది. బైబిల్లో 365 times do not be afraid, for I'm with you, do not be afraid అని చెప్పి దేవుడు మనందరితో మాట్లాడే ఉన్నాడు. అంటే దేవుడు ఇన్నిసార్లు దానికి రాయించడానికి రీజన్ మేబీ మనం ఇంతలా కృంగిపోతామని, ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా దేవుడు కృంగిపోతామని చెప్పి భయపడొద్దు అని చెప్పి దేవుడు ఇన్నిసార్లు రాయడానికి రీజన్ అనుకుంటా. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది కదండి, పాస్టర్ అను సామ్యుల్ గారి వారి హస్బెండ్ చనిపోయారు. I was really shocked అసలు, how brave and courageous she is అసలు. I was like, ఆవిడ హస్బెండ్ చనిపోయారు, బట్ ఆవిడ ఎంత ధైర్యం కలిగి ఉందండి. హస్బెండ్ చనిపోయినా కూడా ఆవిడ మరి వెళ్ళి దేవుని స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ ఆవిడ మందిరంలో చాలా ధైర్యంగా దేవుని స్తుతించి ఆరాధించగలిగిందండి. ఈరోజు మనందరి జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, శోధనలు ఉండొచ్చు. వాటికి కృంగిపోవద్దు, వాటికి భయపడొద్దు, దేనికి చోటు ఇవ్వద్దు. భయం అనేది, పిరికితనం అనేది సాతాన్ గాడి థింగ్స్. సో అవేమి కూడా మన దగ్గర రానివ్వకూడదు, వాడికి మన లైఫ్స్లో చోటు ఇవ్వకూడదు. భయపడి కంగారు పడి మనం వాడిని మన జీవితంలో అస్సలు అస్సలు ఎలానివ్వకూడదండి. మరి నేను ఈ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు నార్మల్గా I was just scrolling my mobile. అప్పుడు ఒక కోట్ నాతో మాట్లాడింది అనమాట. అండ్ I think ఈ కోట్ మీతో కూడా మాట్లాడొచ్చేమో. అదేంటంటే, choose peace over worry, Faith over fear, progress over perfection. Be aligned with God's purpose and I trust that everything is working out for my good. ఏది జరిగినా కూడా దేవుడు మన మంచికి ఇస్తాడు అన్నట్టుగా మనం తీసుకోవాలండి. నాకే ఎందుకు వచ్చాయి, నాకే ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి కృంగిపోయి, భయపడిపోయి, యాంగ్షియస్ అయిపోయి అస్సలు ఉండకూడదు. దేవుడు మనకి ఏదైనా ఇచ్చాడంటే దాని ద్వారా మనకి లెసన్ నేర్పించడానికి అండ్ అలానే దాని ద్వారా మనం ఇంకా దేవునికి దగ్గర అవడానికి దేవుడు అలా చేస్తాడే తప్ప, ఇది ఇలా జరిగిపోయింది, అలా జరిగిపోయింది అని చెప్పి నిరుత్సాహపడిపోయి, భయపడిపోయి మనల్ని మనకి పీస్ ఆఫ్ మైండ్ లేకుండా చేసుకోవడం is not a good thing. దేవుడు ఈరోజు మాట్లాడుచున్నాడండి, భయపడద్దు. ఈరోజు ఎవరైతే వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో కృంగిపోయి, ఏంటి నా లైఫ్ ఇలా ఉంది, ఎందుకు ఇవన్నీ నాకే జరుగుతున్నాయి, ఎందుకు అని చెప్పి భయపడుతూ, దిగులు పడుతూ, యాంగ్షియస్ అవుతున్నారు, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుచున్నాడండి, భయపడద్దు అని దేవుడు మనతో చెప్తున్నాడు. సో ఏం జరిగినా కూడా అన్నిట్లో కూడా మనం ప్రతి దానికి we need to be very thankful for God. Give thanks to God in every situation. ముందు మనం పాటలో పాడినట్టుగా మనం ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే అంతకు మించిన అద్భుతమైన లైఫ్ ఇంకేముండదండి. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును కాక. ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహిమోన్నతుడా యేసయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఈరోజు వాక్యం ధ్యానించుకోవడానికి మీరే మాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చినారు, దాన్ని బట్టి వందనాలు తండ్రి. మరి వాక్యంతో మాతో చాలా మందితో మాట్లాడి ఉన్నారు. మరి తండ్రి, ఎవరైతే వాళ్ళ లైఫ్లో జరిగే థింగ్స్కి భయపడుతూ, కంగారు పడుతూ, యాంగ్షియస్ అవుతూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీరే ధైర్యాన్ని దయచేయండి, మీరే సమాధానాన్ని దయచేయమని అడుగుచూ ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. God bless you.